వాహనదారులు వ్యక్తిగత భద్రత పాటిస్తూ ఇతరులను చైతన్యపరచాలని పిలుపునిచ్చారు karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. 37వ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలని పురస్కరించుకుని అరైవ్ అలైవ్ అవగాహన కార్యక్రమంలో భాగంగా karimnagar పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో నగరంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాల్ని పాటించి ప్రాణాలను కాపాడుకోవాలని సూచించారు. karimnagarలోని పోలీస్ కమిషనరేట్ 37వ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలని పురస్కరించుకుని అరైవ్ అలైవ్ అవగాహన కార్యక్రమంలో భాగంగా సిపి గౌసాలం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీలో పాల్గొన్న వారికి పోలీస్ శాఖ తరఫున హెల్మెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ డీజీపీ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన అరైవ్ అలైవ్ కార్యక్రమం జిల్లాలో పకడ్బందీగా అమలవుతుందని తెలిపారు. ప్రపంచంలోనే అత్యధికంగా మన దేశంలో 22 కోట్ల 10 లక్షల బైకులు ఉన్నాయని, ప్రమాదాలు జరిగినప్పుడు తలకి గాయం కాకుండా ఉంటే ప్రాణాపాయం తప్పుతుందని గుర్తు చేశారు. karimnagar పోలీస్ కమిషనర్ గౌసాలం మాట్లాడుతూ గత ఏడాది కమిషనరేట్ వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల్లో 200 మంది మరణించగా అందులో 40% టూ వీలర్ వాహనదారులే ఉన్నారని, మరణించిన వారిలో 90% మంది హెల్మెట్ ధరించకపోవడం వల్లే ప్రాణాలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు భద్రతా నియమాల్ని తూచా తప్పకుండా పాటిస్తే 90% ప్రమాదాల్ని నివారించవచ్చని, ప్రజలందరూ పోలీసులకి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ ఐపీఎస్ సోహం, అడిషనల్ డీసీపీలు వెంకటరమణ, భీమరావు, ఏసీపీలు వెంకటస్వామి, యాదగిరి స్వామి, ఇన్స్పెక్టర్లు రామచంద్రరావు, సృజన్ రెడ్డి, తిరుమల్, పోలీస్ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సో ఈ సందర్భంగా అంటే హెల్మెట్ ఎంత ఇంపార్టెంట్ అందరికీ తెలుసు. హెల్మెట్ ఉంటే ఎంత ఫ్యాటల్ ఇంజురీ అయినా అట్లీస్ట్ మన హెడ్ సేఫ్ ఉంటే బాడీ సేఫ్ ఉన్నట్టే. ఆ తర్వాత మనము రికవర్ చేయడానికి స్కోప్ ఉంటుంది. కానీ ముందుగా ఒక స్కల్ ఫ్రాక్చర్ కానీ ఇంటర్నల్ ఇంజురీ ఏమైనా అయిపోతే తర్వాత బతుకోవడం చాలా కష్టం. మిగతా బాడీ పార్ట్స్ ఎంత సేఫ్ అయినా కూడా దాని నుంచి రికవర్ చేయడం బాగా కష్టం. ఈ సందర్భంగా కొన్ని అంశాలు షేర్ చేయాలనుకున్నా. అంటే ఇండియా అంటే మన దేశంలో highest in the world two wheelers ఉన్నాయి. సో 22 కోట్లు 10 లక్షలు టూ వీలర్స్ అంటే ఈ రోజు వరకు చూస్తే దాదాపు 22 కోట్లు 10 లక్షలు టూ వీలర్స్ మన దేశంలో ఉంది.
సో అందరూ అలర్ట్గా ఉంటే, సేఫ్టీ ప్రిన్సిపల్స్ ఫాలో చేస్తే 90% accidents will reduce ideally. దీనివల్ల ఈ టార్గెట్ అవేర్నెస్ మేము పెట్టాము. karimnagar జిల్లాలో చూస్తే లాస్ట్ ఇయర్ అరౌండ్ 200 మంది చనిపోయారు, 200 మెంబర్స్. స్పెసిఫిక్గా దీంట్లో highest number is of two wheeler rider. దీంట్లో 40% దాదాపు 80 people they died who are two wheeler riders యాక్సిడెంట్లో. ముఖ్యంగా మెయిన్ రీజన్ దీంట్లో more than 90% reason is riding without helmet. దీనివల్ల హెల్మెట్ అవేర్నెస్ గురించి స్పెసిఫిక్గా ఈరోజు ఇది ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది.